రూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. సద్గురు చరణారవిందాభ్యాం నమః. పరమ పర్వదినము రథసప్తమి అనేటటువంటిది సకల ఇతిహాస పురాణంలో కూడా ఆ రథసప్తమి యొక్క వైశిష్ట్యం చెప్పబడినది. శాస్త్రంలో కూడా మాఘమాస శుక్లపక్ష సప్తమి నాడు ఆ సూర్యనారాయణుడు ఉత్తరాయణంలో పరిపూర్ణంగా తిరుగుతున్నాడు అనేటటువంటిది దీని యొక్క ఐతిహ్యం. సాధారణంగా రెండు అయనాలు ఉంటాయి సంవత్సరానికి, 6 నెలలు ఉత్తరాయణం దక్షిణాయనం అనేది చాలా విశేషం. దాంట్లో ఉత్తరాయణం మొత్తం దేవతల యొక్క పహలపూట, దక్షిణాయనం దేవతల యొక్క నక్తము రాత్రి సమయము అనేది శాస్త్రాలని మనకు బోధిస్తున్నాయి. దాంట్లో మనకు పుష్యమాసం మొదటి రోజే సంక్రమణ దినంలోనే పరమాత్మ అయినటువంటి సూర్య భగవానుడు ఉత్తరాభిముఖంగా తిరిగినాడన్నా కూడా మనం ఎప్పుడు కూడా ఒక ఉదాహరణ చెప్తాం. బండిలో కూడా మనం లెఫ్ట్ లో తీసుకుని వెంటనే తిరగలేం, కొంచెం సమయం పడుతుంది మొత్తం తిరగడానికి. అలా అటువంటి ఆ సూర్య పరమాత్మ మొత్తం ఉత్తరాయణంలో అభిముఖంగా తిరగడానికి ఒక 20 రోజులు పడుతుంది. అది మొత్తంగా ఏ రోజు తిరుగుతున్నాడంటే ఉత్తరాయణంలో ఫుల్గా ఎప్పుడు తిరుగుతున్నాడంటే అది రథసప్తమి నాడు. కాబట్టి దాని యొక్క గొప్ప విశేషం ఏంటంటే భీష్మాచార్యుల వారు ఇప్పుడు మనం గుర్తుంచుకోవాలి. భీష్మాష్టమి ఆ సప్తమి నాడు తర్వాత రోజు అష్టమి నాడే భీష్మ ముక్తి దినము అనేది మనం చెప్తాం. ఆ భీష్మాచార్యుల వారు ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తున్నారు అనేటటువంటిది అందరికీ తెలిసిన విషయం. ఆ అద్భుతమైనటువంటి ఆ యుద్ధ గణంలో, యుద్ధ క్షేత్రంలో అది ఎప్పుడు ఆయన సంకల్పించుకున్నాడంటే రథసప్తమి నాడు రోజు వచ్చిన వెంటనే తర్వాత రోజే సూర్య భగవానుడు సమగ్రమైనటువంటి ఉత్తరాయణంలో వస్తున్నాడు అనేటటువంటి సంకల్పించుకొని భీష్మ అష్టమి తర్వాత రోజు ఆ భీష్మాచార్యుల వారు ముక్తి పొందిన దినం అనేది అందరికీ తెలుసున్నటువంటి విషయం. కాబట్టి ఆ రథసప్తమి చాలా అద్భుతమైనటువంటి ఒక దినము. ఒక్కొక్క దేవతలకు ఒక్కొక్క తిథి తీయబడినది. ఇప్పుడు చతుర్థి అంటే ఎవరికి విశేషము? వినాయకుడికి. అలా ఒక్కొక్క దినము ఒక్కొక్కరికి తీయబడినది. అలా సూర్య భగవానుడికి విశేషమైన తిథి ఏంటంటే అది సప్తమి. కాబట్టి భాను సప్తమికి అంత విశేషం చెప్తారు. అలాంటి గొప్ప దినము రేపు రథసప్తమి నాడు. ఎవ్వరందరూ ఆ రథసప్తమి నాడు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయొచ్చు, లేకపోతే వేదాధ్యయనం చేసిన వాళ్ళు అరుణ ప్రశ్న పారాయణం చేయొచ్చు, యోగాభ్యాసం చేస్తున్న వాళ్ళు సూర్య నమస్కారాలు చేయొచ్చు. ఎవరందరూ రేపు చాలా విశేషంగా సూర్య ఆరాధన చేస్తున్నారు వాళ్ళకి సకల విధమైనటువంటి ఆరోగ్యం కలగాలి. ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేది అనేది శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆ ఆరోగ్యం మనకు రావాలంటే మనకు సూర్య భగవానుని ఆరాధించాలి. కాబట్టి ఆ రథసప్తమికి చాలా విశేషంగా రేపు దిగ్విజయంగా ఆ రథసప్తమి జరగబోతుంది. కాబట్టి యావత్ భక్తులందరూ కూడా ఆ రథసప్తమి నాడు సూర్య భగవానునికి ఆరాధన చేసి ఎంత అనుష్ఠానం మనం చేయాలో అందరికీ సంధ్యావందనం చాలా విశేషం. ఆ సంధ్యానుష్ఠానంలో అర్ఘ్యప్రదానం చాలా విశేషం. ఆ అర్ఘ్యప్రదానం చాలా భక్తి శ్రద్ధగా సూర్య భగవానుడికి ఎవరు ఇస్తున్నారు వాళ్ళకి సకల విధమైన అభీష్టాలు ఆ ఛాయా సువర్చలాంబా సమేత శ్రీ సూర్యనారాయణ అనుగ్రహిస్తున్నాడు అనేది చెప్తుంది. కాబట్టి అందరు కూడా రథసప్తమి నాడు ఇంకొక విశేషం శాస్త్రంలో చెప్పబడిన అర్కపత్రము అనేది చెప్తారు. అందరు లోకంలో అన్ని చోట్ల దొరుకుతుంది. ఆ అర్కపత్ర స్నానం చేయాలి రేపు విశేషంగా.